జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది sridattastavam అండి. ఇది అత్యంత శక్తివంతమైనది. మన భక్తవత్సలుడు, కరుణామయుడు, ప్రతిరోజు మన కర్మ కొలిది మనం అనుభవిస్తున్న అశేష ఇతి బాధల్ని తొలగించేవాడు. సర్వరోగాల్ని, మనకి ఎప్పటి నుండో దీర్ఘ రోగాలు పీడిస్తూ ఉంటుంటాయి చాలామందికి, ఆ దీర్ఘ రోగాలను కూడా క్షణాల్లో పోగొట్టేవాడు, కరుణామయుడు, భక్తవత్సలుడు, సర్వరోగ నివారణుడు, త్రిమూర్తి స్వరూపుడు అయిన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిపి తనంత తానుగా మన కోసం దత్తుడై వచ్చిన దత్తస్వామి నమ్ముకొని శరణాగతి పొంది ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో శ్రీ దత్తస్తావాన్ని పఠించి శ్రవణం చేసి విన్న ఏం చేసినా అద్భుతమైన జీవితం మనం చూస్తాము. అంతటి కరుణామయుడైన దత్తుడిని వేడుకొని మనం ముందుగా శ్రీ దత్తస్తావాన్ని ప్రారంభిస్తాం. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మతృగామి సనావతు. దీనబంధుం కృపాసింధుం సర్వకారణ కారణం సర్వరక్షాకరం వందే స్మతృగామి సనవతు. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణం నారాయణం విభుం వందే స్మతృగామే సనవతు. సర్వానర్థహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మతృగామే సనవతు. బ్రహ్మణ్యం ధర్మతత్వజ్ఞం భక్తకీర్తి వివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మతృగామే సనవతు. శోషణం పాప పంకస్య దీపనం జ్ఞానతేజసః తాపప్రశమనం వందే స్మతృగామే సనవతు. సర్వరోగ ప్రశమనం సర్వపీడా నివారణం విపదుద్ధరణం వందే స్మతృగామే సనవతు. జన్మ సంసార బంధగ్నం స్వరూపానందదాయకం నిశ్రేయస పదం వందే స్మతృగామే సనవతు. జయలాభ సక్కామ దాతుర్దత్తస్తయస్తవం భోగమోక్ష ప్రదశ్యామం ప్రపటే సకృతి భవేత్. భోగమోక్ష ప్రదశ్యామం ప్రపటే సకృతి భవేత్. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. ఇది శ్రీ దత్త దత్తుడిని శరణ వేడుకొని మనస్ఫూర్తిగా మదిలో నింపుకొని ప్రతిరోజు ఆ దత్తస్తావం అనేది శ్రవణం చేసిన, విన్న, పఠించిన, ప్రతిరోజు ఎవరితోనైనా చెప్పుకొని వింటున్న మన కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. దీర్ఘకాలికంగా ఉన్న రోగాలు కానీ బాధలు కానీ క్షణాల్లో పోతాయి. ఇంకా అధిక మొత్తంలో మనం చేసిన కర్మలో పూర్వజన్మ కర్మలు ఏమైనా ఉంటే అవి కూడా క్షణాల్లో మనం దాటగలము. ఆయన మనతో నిరంతరము తోడుండి, మనతోనే వెన్నంటే ఉండి మనతో నడుస్తాడు, మనల్ని సన్మార్గంలో నడిపిస్తారు. అంత దయామయుడు, కరుణామయుడైన సద్గురుమూర్తి అయిన మొదటి గురువు దత్తాత్రేయుడైన మన దత్తుడు మనతోనే ఉండ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది ప్రతిరోజు వింటారని నేను ప్రార్థిస్తున్నాను. జై గురుదత్త, శ్రీ గురుదత్త.